Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రైతు భరోసా మొత్తానికి ఇస్తున్నారా ఏ లేదా అని చెప్పేసి రైతులు అడుగుతున్నారు. మరి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఒకేసారి రైతు భరోసాను వానాకాలం సీజన్తో కలిపి వేయడానికి ప్రభుత్వం ప్లాన్ చేస్తుందండి. ఎందుకంటే ఇప్పటికే సమయం అయిపోయింది, రబీ అయిపోయింది. రబీ అంటే యాసంగి కంప్లీట్ అయిపోయింది. యాసంగిలో కేవలం 4 ఎకరాల వారికి మాత్రమే రైతు భరోసా ఇచ్చారు. మరి మిగిలినటువంటి వారికి రైతు భరోసా ఇంకా విడుదల చేయలేదు. 4 నుంచి 10 ఎకరాల వరకు ఇస్తామన్నారు. మరి రైతు భరోసా పైసలు అయితే విడుదల కాలేదు. మరి వానాకాలం సీజన్ మొదలైపోయింది, అంటే ఖరీఫ్ మొదలైంది. రైతులు పంటలు వేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే సాగు విస్తీర్ణం కాస్త తగ్గిపోయింది. ఒక రైతులు అప్పులు చేసి ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి కొంతమంది అప్పులు చేయలేక, వ్యవసాయం చేయలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో రైతు భరోసా పైన ఈ విధంగానే చర్చించి మరి యాసంగి పెండింగ్ డబ్బులు అనేది విడుదల చేయాలని చెప్పి అధికారులకు ఆదేశించారు. కానీ ఇప్పటి వరకు కూడా మనకు ఎక్కడా కూడా ఒక పైసా కూడా విడుదల కాలేదు. మరి ఏమవుతుందో ఏమో, ఈ రైతు భరోసాకు ముహూర్తమే బాగాలేదు. రైతులకు పైసలు విడుదల చేసినా కూడా పైసలు జమ అయ్యేటువంటి పరిస్థితి లేదనమాట. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ పైసలు రాక. మరి ఈ యొక్క పైసలు ఇప్పటికైనా విడుదలవుతాయా లేదా అని చెప్పేసి సందిగ్ధంలో ఉన్నారు రైతులంతా కూడా, నిరాశలో ఉన్నారు. మరి ఇప్పుడే ఒక ప్రకటన అయితే వచ్చింది మనకు. ఒకటేసారి రైతు భరోసాకు సంబంధించినటువంటి యాసంగి మరియు వానాకాలం రెండు సీజన్ల పైసలు కలిపి ఒకేసారి ఇస్తామని చెప్పారు రాష్ట్ర ప్రభుత్వం. మరి జూన్ నెలలోనే వానాకాలం రైతు భరోసా పైసలు అయితే విడుదల చేయాలి. మరి ఇప్పటికే మనకు 70 లక్షల పై మంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి 3 ఎకరాల లోపు కొంతమంది రైతులకు మాత్రమే పైసలు విడుదల చేసి ప్రభుత్వం గమ్మునుండిపోయింది. ఇప్పటి వరకు కూడా పైసలు అయితే వేయలేదు. మరి కేబినెట్ మీటింగ్లో చెప్పారు, అంతకుముందు అప్డేట్ అయితే ఇచ్చారు, 23 నుంచి వేస్తాం, 22 నుంచి వేస్తామని. అప్పుడు ఇప్పుడు నాన్న అదిగో పులి అన్నట్లుగా అయిపోయింది పరిస్థితి. మనకి ఇక్కడ పైసలు అయితే వస్తలేవన్నమాట. మరి ఎంతగానో ఎదురు చూస్తున్నారు రైతులంతా కూడా, కానీ పైసలు వచ్చే అవకాశం కనపడట్లేదు. మరి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్న కేబినెట్లో కూడా పైసలు వేయండి అని చెప్పి నిర్ణయం తీసుకున్నా కానీ పైసలు జమ అవుతలేవు. మరి రెండు ఒకేసారి ఇస్తామంటున్నారు. మరి దానికి సంబంధించి రైతు భరోసాకు సంబంధించి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. రైతు భరోసాతో పాటు పంట నష్టపరిహారం కూడా జమ కావాల్సి ఉంది. దాంతోపాటు pm Kisan పైసలు కూడా వస్తున్నాయి. మరి పూర్తి సమాచారాన్ని అయితే మీకోసం నేను తీసుకొచ్చాను. చాలామందికి అనేక రకాలుగా మనకు ఇబ్బందులు ఉన్నాయి. మరి పైసలు వస్తాయా రావా, మీకు ఈ రైతు భరోసా ఇస్తారా ఎరా, మరి రైతులు పంటలు నష్టపోయిన రైతులకు నష్టపరిహారం 10,000 ఇస్తారా ఎరా, అలాగే pm Kisan 20 విడత 2,000 ఇస్తారా ఎరా అని చెప్పి రైతులు ఎదురు చూస్తున్నారు. మరి దానికి తగ్గట్లుగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మనకు ప్రకటన అయితే చేసింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, ఏం చేస్తే డబ్బులు వస్తాయి, ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంటుంది. మనకు తప్పకుండా లైక్ గుర్తుపైన నొక్కండి. మీరు లైక్ చేస్తేనే వీడియోను మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను మీ MPH news channel అయితే మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. దయచేసి మర్చిపోకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని మీరు పొందాలి అనుకుంటే తప్పకుండా మీరు ఎదురుగా నల్ల కలర్లో కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. తప్పకుండా ఇలా చేయండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు రైతు భరోసా పైన అయితే స్పందించడం జరిగింది. మనకు అప్పుడు ఇస్తాం ఇప్పుడు ఇస్తామని చెప్పినా కానీ ఇప్పటి వరకు కూడా పైసలు అయితే విడుదల కాలేదు. ఇక రైతు భరోసా ఏమైందంటే జనవరి 26వ తారీఖున రైతుల సంక్షేమం కోసం గతంలో ఇస్తున్నటువంటి rythubhandhu స్థానంలో సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాను అయితే తీసుకొచ్చారు. మరి రైతు భరోసా ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చాలా కీలకంగా రైతు భరోసా సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయిందనమాట. మరి రైతు భరోసా ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున దాదాపు సంవత్సరానికి 12,000 రూపాయలను రైతు భరోసా ద్వారా అందించాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని యాసంగికి సంబంధించినటువంటి అంటే రబీ సీజన్కు సంబంధించి మనకు రైతు భరోసా పైసలను అయితే ఆయన విడుదల చేయడం అయితే జరిగింది. మరి జనవరి 26న విడుదల చేసినటువంటి ఈ పైసలు అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు జమ అవుతూనే ఉన్నాయి. మరి ఇప్పుడు తాజాగా మనకు రైతు భరోసా పెండింగ్ యాసంగి పెండింగ్ డబ్బులను మనకు వెంటనే ఈ నెల 21 లోపు జమ చేసేసి తర్వాత మళ్ళీ కూడా వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసా పైసలను విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే అనుకుంది. కానీ ఇక్కడ ఏమైందంటే మనకు పూర్తిగా రివర్స్ అయిపోయింది. ఇప్పటి వరకు కూడా మనకు రైతు భరోసా యాసంగి పెండింగ్ డబ్బులు అయితే ఇంకా విడుదల కాలేదు. 4 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు కూడా ఈ రైతు భరోసా యాసంగి పైసలు అయితే జమ కావాల్సి ఉంది. కానీ ఇప్పట్లో మనకు పరిస్థితి లేదు ఇక్కడ ప్రభుత్వం దగ్గర. మరి పైసలు అయితే వస్తలేవు. పైసలు విడుదల చేసే ఉద్దేశం ఉందా లేదా అనేది కూడా తెలియట్లేదు ఇక్కడ. మరి పైసలు వస్తాయా రావా అనే విషయం కూడా మనకు క్లారిటీ లేదు. ప్రభుత్వం ఏ విషయమో మనకి ఇక్కడ చెప్పలేదన్నమాట. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే చేసింది. మరి రైతు భరోసా కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒకేసారి 2 సీజన్లకు సంబంధించిన పైసలను విడుదల చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట. ఆల్రెడీ 3 ఎకరాల వరకు కూడా ఇచ్చేశారు కాబట్టి, అంటే నా 3 ఎకరాల పైన 4 ఎకరాల లోపు వరకు పైసలు వచ్చాయి కాబట్టి మరి 4 నుంచి 4 ఎకరాల పైన 10 ఎకరాల లోపు వారికి పైసలు రావాలి కాబట్టి మరి ఆ 4 ఎకరాల పైన 10 ఎకరాల లోపు పైసలు, దాంతోపాటు ఇక్కడ మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క ఇప్పుడు వానాకాలం సీజన్కి సంబంధించి రైతు భరోసా ఎకరానికి 6,000, ఈ రెండు కలిపి ఇప్పుడు 4 ఎకరాలంటే 24,000 రూపాయల వరకు వస్తాయి పైసలు. మరి ఇప్పుడు వానాకాలం 6,000 అంటే 30,000 రూపాయలు వస్తుందన్నమాట రైతు భరోసా కింద 4 ఎకరాలు ఉన్న వారికి. ఇట్లా ఈ విధంగా పైసలను ఒకేసారి విడుదల చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. మరి ఖచ్చితంగా ఈ నెలలోనే లేదా వచ్చే నెల లోపు ఖచ్చితంగా రైతులందరికీ కూడా ఈ యాసంగి పెండింగ్ రైతు భరోసా అలాగే వానాకాలం రైతు భరోసా రెండు కలిపి రైతులకు అందజేసే ఆలోచనలో ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉంది. మరి రైతులకు ఇది చాలా మంచి అప్డేటు. ప్రభుత్వం ఇప్పటికే అనేక విధాలుగా కూడా రైతుల సంక్షేమం కోసం ముందుకెళ్తూ ఉంది. మరి ఈ యొక్క సీజన్లో విత్తనాలను కూడా సిద్ధం చేశారు రైతులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తూ కూడా రైతు భరోసా సాయాన్ని అయితే అందిస్తూ మీకు అందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. మరి రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు చేసుకుని ఉండాలి. మరి తప్పకుండా ఈ వానాకాలం సీజన్లో అంటే ఈ నెల చివరి నుంచి లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా వానాకాలం సీజన్స్తో పాటుగా ఈ యాసంగి పెండింగ్ పైసలను కూడా విడుదల చేసే అవకాశం ఉన్నట్లు రైతు భరోసాకు సంబంధించి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి దీంతో పాటుగా ఇటీవల చాలామంది రైతులు అకాల వర్షాల వల్ల పంటలు ఎక్కువగా నష్టపోవడం జరిగింది. మరి ఈ పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు మన తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. మరి రైతులంతా కూడా ఎకరానికి 20,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని అయితే కోరుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందేమో మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉందన్నమాట. ఇప్పటికే చాలా ఇబ్బందిగా ఉంది రైతులందరికీ కూడా. ఈ ఒక్క రైతు భరోసా పైసలే రాలేదు, మరి పంట నష్టపరిహారం ఏమిస్తారులే అని చెప్పేసి రైతులైతే అనుకుంటూ ఉన్నారు. కానీ తెలంగాణ ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే రైతుల కోసం పనిచేస్తున్నాం, తప్పకుండా రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయాలు ఉంటాయని చెప్పడం జరిగింది. మరి ప్రస్తుతానికైతే రైతు భరోసా పైసలు అయితే వస్తలేవు. మరి ఈ నెలలో చివరిలో నుంచి కూడా వేస్తామంటున్నారు. మరి ఇది ఎంతవరకు నిజమో మరి చూడాలి. అలాగే పంట నష్టపరిహారం కింద కూడా ఎకరానికి 10,000 ఈ నెలలోనే ప్రారంభిస్తాం, జమ చేస్తామంటున్నారు. మరి దాన్ని కూడా చూడాలి. ఇప్పటివరకు ఎటువంటి అప్డేట్స్ లేక రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఈ పైసలు రాక చాలా ఇబ్బంది, చాలా కంగారు పడుతున్నారు. మరి వారందరికీ కూడా ఇక్కడ మేలు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి దీంతో పాటు ఈ నెల 24 నుంచి అంటే ఈ నెల మూడో వారంలో తప్పకుండా కేంద్ర ప్రభుత్వం మన తెలంగాణలోని రైతులకు PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 20 విడత 2,000 రూపాయలను కూడా విడుదల చేయబోతుంది. ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం 19 విడతల రైతు భరోసా విడుదల చేసింది. మరి ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు 38,000 రూపాయల వరకు కూడా పైసలు అయితే వచ్చాయి. అలాగే ఈసారి కొత్తగా ఎవరైనా అప్లై చేసుకున్న వారికి వాళ్ళందరికీ కూడా 20 విడత 2,000 రూపాయలను ఈ నెల 24 నుంచి కూడా ఈ నెల మూడో వారం నుంచి రైతుల ఖాతాల్లోకి జమ చేసే ఆలోచనలో ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది. కాబట్టి మీరు ఎవ్వరు కూడా ఇబ్బంది పడొద్దు. ఒకవేళ మీకు రైతు భరోసా రావాలన్నా, PM Kisan రావాలన్నా మనం ప్రతి వీడియోలో కూడా చెప్తున్నది తప్పకుండా మీరు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కనుక లేకపోతే మీకు యొక్క పైసలు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి ఈకేవైసీ చేసుకోండి, అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోండి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క రైతు భరోసా ద్వారా పైసలు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. మొత్తానికైతే రైతు భరోసాను విడుదల చేస్తామంటున్నారు. మరి ఎప్పుడు పైసలు జమ అవుతాయనేది మటుకు క్లారిటీ లేదు. మరి మన కేబినెట్లో కూడా రైతు భరోసా పైసలు ఇచ్చేయండి అధికారులకు ఆదేశాలు అయితే వచ్చాయి, కానీ ఇప్పటి వరకు కూడా మూవ్మెంట్ అయితే లేదు. కాబట్టి త్వరలోనే మనకు రైతు భరోసా పైసలు అయితే జమ అవుతాయని ఆశిద్దాం. ప్రతి రైతన్నకు కూడా మేలు జరుగుతుందని మీ Mph news channel ద్వారా నేను కోరుకుంటున్నాను. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు లింక్ షేర్ చేయండి. అలాగే ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీ Mph news channel మీకు తీసుకొస్తూ ఉంటుంది.